Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు గుండె వైద్యం. గురువయ్య అనే భూస్వామి గుండె జబ్బుతో మంచాన ఉండగా ఆయన్ని చూసిపోవటానికి పక్క ఊర్లో ఉంటున్న ఆయన మేనల్లుడు సదానందం వచ్చాడు. సదానందం వెంట అతడి స్నేహితుడు చిదానందం కూడా ఉన్నాడు. మేనల్లుడు చూడవచ్చినందుకు గురువయ్యకు చాలా సంతోషం కలిగింది. అయినా ఆయన ఎంతో నీరసంగా మాట్లాడలేని స్థితిలో ఉన్నాడు. సదానందం ఆయన పరిస్థితి చూసి చాలా జాలిపడ్డాడు. అతడు మేనమామను పరామర్శించి ఆయన వ్యాధికి చుట్టుపక్కల బాగా పేరు మోసిన వైద్యుడి వల్ల చికిత్స జరుగుతుందని తెలుసుకుని తృప్తిపడ్డాడు. అయినా ఇంతకాలంగా వ్యాధి తిరుగుముఖం పట్టకపోవడం అతనికి ఆశ్చర్యం కలిగించింది. అతడు మేనమామకు ఏవేవో సంగతులు చెప్పటం మొదలుపెట్టాడు. గురువయ్య నిశ్శబ్దంగా అతడు చెప్పేవి విన్నాడు. ఇలా కొంతసేపు జరిగాక గురువయ్య లేని ఓపిక తెచ్చుకొని సదానందాన్ని, మీ ఊళ్ళో చంద్రయ్య పొలాలు ఈ సంవత్సరం బాగా పండాయా అని అడిగాడు. సదానందం ఒక్క క్షణం ఆలోచించి, బాగా పండడమా? ఆయన పొలాల్లో పంట వెన్నుపురుగు తినడం వల్ల పూర్తిగా దెబ్బతినిపోయింది. దానితో మనిషి సగం కుంగిపోయాడు. లోగడలాగా సాయంత్రం వేళల్లో పొన్నుకర్ర పట్టుకొని గ్రామం మధ్య రచ్చబండ దగ్గరికి వచ్చి ప్రతాపాలు పలకడం కూడా పూర్తిగా మానేశాడు అన్నాడు. అలాగా అంటూ గురువయ్య మంచంలో లేచి కూర్చోబోయిన వాడల్లా ఆగి, అతడి కూతురికి ఆ మధ్యనే ఏదో జమీందారి సంబంధం వచ్చిందని ఎవరో చెప్పారు, ఆ మాట నిజమేనా అని అడిగాడు. వెంటనే సదానందం చిన్నగా నవ్వి, అదేమిటి మామయ్య, ఆ అమ్మాయికి జమీందారీ సంబంధం రావటం అట్లా ఉంచి అసలు పెళ్ళయ్యే యోగం లేదని జ్యోతిష్కులు నిర్మొహమాటంగా చెప్పేశారు. పాపం చంద్రయ్యకు ఎంత ఆస్తిపాస్తులు ఉంటేనేం, కూతురికి మాత్రం పెళ్లి గీత లేదు అన్నాడు. ఆ తరువాత గురువయ్య మేనల్లుని ఎలాంటి ప్రశ్నలు అడగలేదు. సదానందం ఇచ్చిన ఆ సమాధానాలు అతడి స్నేహితుడు చిదానందానికి చాలా ఆశ్చర్యం కలిగించాయి. కొంతకాలం కిందట సదానందానికి చంద్రయ్యకు ఏవో మాట పట్టింపులు వచ్చాయి. ఆ కోపం మనసులో ఉంచుకొని అతడు మేనమామకు అబద్ధాలు చెప్పాడనుకున్నాడు చిదానందం. కొంతసేపు గడిచాక స్నేహితులిద్దరూ తమ ఊరుకు తిరుగు ప్రయాణం అయ్యారు. దారిలో చిదానందం సదానందాన్ని, అంత జబ్బులో కూడా మీ మేనమామ ఎక్కడో పొరుగుర్లో ఉన్న ఆసామి యోగక్షేమాలు విచారించి తన మంచితనాన్ని బయటపెట్టుకున్నాడు. నువ్వు మాత్రం ఎప్పుడో వచ్చిన మాట పట్టింపు మర్చిపోలేక చంద్రయ్య లాంటి పెద్ద మనిషిని గురించి అంత అలక్ష్యంగా మాట్లాడావు. కారణం ఏమిటి అని అడిగాడు.
నీకు తెలియదు కానీ పెద్ద కారణమే ఉంది అంటూ సదానందం నవ్వి ఊరుకున్నాడు. ఏమిటా పెద్ద కారణం? చంద్రయ్య పొలాలు విరగపండాయని, ఆయన కూతురుకు జమీందారు కుటుంబంలోని కుర్రవాడితో వివాహం నిశ్చయమైందని నువ్వెరుగవా అన్నాడు చిదానందం విసుగ్గా. అవన్నీ నేనేం ఎరగనివి కావు, కానీ నీకు మా మేనమామ సంగతి అంతగా తెలియదు. అందువల్లనే నన్ను అపార్థం చేసుకుంటున్నావు. నేనలా మాట్లాడడం వల్ల ఆయన జబ్బు త్వరగా నయం అయ్యి కోలుకునే అవకాశం ఉంది అన్నాడు సదానందం నవ్వుతూ. ఆ చెప్పేదేమిటో సూటిగా చెప్పమన్నాడు చిదానందం. అందుకు సదానందం, ఈ చుట్టుపక్కల పెద్ద భూస్వాములు మా మేనమామ చంద్రయ్యనే కదా. మా మేనమామ అన్ని విషయాల్లోనూ చంద్రయ్యను తన ప్రత్యర్థిగా భావిస్తాడు. అంత జబ్బులో కూడా ఆయన్ని గురించి అడగడానికి అంతకన్నా మరొక కారణం లేదు. చంద్రయ్యను గురించి నిజం చెబితే మా మేనమామ గుండె ఆగిపోయే ప్రమాదం ఉంది. ఆ పాపం నేనెందుకు కట్టుకోవాలి అన్నాడు. కొద్ది రోజుల తర్వాత చిదానందం పనిమీద గురువయ్య ఉండే ఊరు వెళ్ళి ఆయన్ని చూడబోయాడు. ఆ సమయంలో ఆయన తన నౌకర్లతో పొలం పనుల గురించి మాట్లాడుతున్నాడు. మనిషి ఎంతో ఆరోగ్యంగా కనిపించాడు. చిదానందాన్ని చూస్తూనే గురువయ్య నవ్వుతూ పలకరించి తన మేనల్లుడు యోగక్షేమాలు తెలుసుకొని అడిగి, మా వాణ్ణి కొంచెం వీలు చూసుకొని ఒకసారి రమ్మని చెప్పు, అసలు లోగడలాగా మీరిద్దరూ కలిసి వస్తే ఎంత బాగుండేది అన్నాడు. చిదానందం తిరిగి గ్రామం చేరి సదానందాన్ని కలుసుకొని, నిన్న పనుండి మీ మేనమామగారి ఊరు వెళ్ళాను. నీ గుండె వైద్యం మహిమ అనే అనుకుంటాను. ఆయన ఎంతో ఆరోగ్యంగా ఉన్నాడు అన్నాడు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.